ఒక సంవత్సర కాలంలోనే రైతులకు వివిధ పద్ధతులలో, అంటే రైతు రుణమాఫీ దగ్గర నుండి మొదలు పెడితే వరదలతోటి నష్టపోయిన రైతులకు ఇచ్చిన నష్టపరిహారం కానీ, ఉచిత విద్యుత్తుకు సంబంధించిన చెల్లింపులు కానీ, ఇవన్నీ కలిపితే చూస్తే మనకి ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో 54,280 కోట్లు ఈ వ్యవసాయానికి రైతులకు సపోర్టుగా చెల్లించడం జరిగింది. ఇది రైతు ప్రభుత్వం అంటే. కానీ గత ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ నాయకత్వము, చంద్రశేఖరరావు గారి యొక్క నాయకత్వంలో రైతులకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానం కూడా సక్రమంగా నెరవేర్చలేదు. రైతులకు గిట్టుబాటు ధరలు కల్పిస్తామని అన్నారు, కల్పించలేదు. రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించకపోవడం వల్ల ఎన్ని వేల కోట్లైనా కూడా మేము గిట్టుబాటు కల్పించామంటే ఏ ఒక్క రూపాయి కూడా 10 సంవత్సరాలలో గిట్టుబాటు ధర గురించి వాళ్ళు చెల్లించలేదు. పెంచుగా ధరలను నియంత్రించే విషయంలో కూడా అట్టర్ ఫెయిల్యూర్ అయింది గత ప్రభుత్వం. దాంతో ఖమ్మంలో మీరు చూస్తే నిరసన కార్యక్రమము మార్కెట్లోనే రైతులు నిరసన తెలియజేస్తుంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి రైతులకు బేడీలేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. చూస్తున్నాం, రైతు ఆత్మహత్యలు చేసుకుంటే కల్లాల మీద ప్రాణం పోయినా కూడా ముఖ్యమంత్రి గారు ఏ రోజు బయటికి రాలేదు, మంత్రులు ఏ రోజు బయటికి రాలేదు, కనీసం పరామర్శించిన పాపాన పోలేదు, ఎమ్మెల్యేలు పరామర్శించిన పాపాన పోలేదు. ఈవెన్ గ్రామంలో మండలం ఉన్న నాయకత్వం కూడా పరామర్శిస్తామంటే అక్కడ మీరు పోవద్దని చెప్పి, అటువంటి పరామర్శలు మీరు పోకండి, మనకు మనమే బయట పెట్టుకున్న వాళ్ళం అవుతామని చెప్పి వాళ్ళను పోకుండా చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం రైతు ప్రభుత్వం, ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం. సన్న బియ్యాలకు మేము 500 రూపాయలు సన్న వడ్లకు 500 బోనస్ ఇస్తానన్నాం. ఇవాళ 500 రూపాయల బోనస్ ఇస్తున్నాం. అది కూడా వారం రోజుల లోపటినే వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. ఇవాళ సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇచ్చడం వల్ల రైస్ మిల్లర్స్ ప్రైవేట్గా కొనేది కూడా రేటు పెరిగినాయి.
సంబంధించి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టానికి సంబంధించి కూడా, పీడిఎస్కి సంబంధించి కూడా వాళ్ళ మార్క్ఫెడ్ ద్వారా మేము ఇవాళ మనం ఐకేపీ సెంటర్లలో ధాన్యం కొనుగోలు చేసిన వాటిలలో చూస్తే, సొసైటీ ద్వారా చేస్తే ఇప్పటికే 10,547 కోట్లు మేము వెచ్చించడం జరిగింది. గత ప్రభుత్వంలో అంటే గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రభుత్వ వాటా చెల్లించకపోవటం వల్ల రైతు బీమా అనేది అందుబాటులోకి రాలేదు. రైతు బీమా కార్యక్రమమే వాళ్ళు నిర్వీర్యం చేశారు. కానీ ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో రైతు బీమా కింద అంటే 42,15,670 మంది రైతులకు, 42,15,670 మంది రైతులకు రైతు బీమా కవరేజ్ నిమిత్తము 1,433 కోట్లు రైతు బీమా కింద ప్రభుత్వం చెల్లించడం జరిగింది. ఒకసారి చూస్తే గత ప్రభుత్వము 2014లో 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పి అన్నారు. 4 సంవత్సరాలు అంచెలంచెలుగా ఇచ్చటం వల్ల, ఇన్స్టాల్మెంట్ బేసిస్లో ఇచ్చటం వల్ల వడ్డీలకే సరిపోయింది. ఈవెన్ 18లో కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పి అన్నారు. అవి కూడా ఇన్స్టాల్మెంట్ బేసిస్గా ఇవ్వటం వల్ల అవి కూడా వడ్డీలకే సరిపోయింది. కానీ ఈ ప్రభుత్వము ఇప్పటి వరకు మనం చూస్తే 2,22,067 మందికి 2 లక్షల వరకు ఉన్న రుణమాఫీని జస్ట్ 20-25 రోజుల లోపటినే 18,000 కోట్లు చెల్లించడం జరిగింది. వాళ్ళు 2 సార్లు చేసిన రుణమాఫీ 10 సంవత్సరాలలో వాళ్ళు రెండు సార్లు అంటే రెండు ప్రభుత్వాలలో వాళ్ళు చేసిన రుణమాఫీ కనీసం 11,000 కోట్లు కూడా దాటలేదు. మళ్ళీ ఈరోజు కూడా మహబూబ్ నగర్ రైతు వేదిక ద్వారా ఇవాళ 3,000 కోట్లు ఇవాళ రిలీజ్ చేయబోతున్నారు. అంటే ఆ 3,000 కోట్లు కూడా కలిపితే 21,000 కోట్లు రుణమాఫీ చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అనేది గతంలో ఆ ప్రభుత్వంలో రమారమిగా 8,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే, కల్లాల మీదనే ప్రాణాలు వదిలిపెడితే, సక్రమంగా కొనుగోలు చేయకపోవడం వలన టైంకు ఐకేపీ సెంటర్లను ఓపెన్ ప్రారంభించకపోవటం వలన వడగళ్ళ వానతోటి రైతులు నష్టపోయిన ప్రభుత్వం ఆదుకోకపోవటం వలన 8,000 మంది పైన రైతులు గత ప్రభుత్వ హయాంలో ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. అంటే దేశంలోనే రైతు ఆత్మహత్యలలో మూడో స్థానంలో ఉంది తెలంగాణ ప్రాంతం అనేది. కానీ ఈ సంవత్సర కాలం చూస్తే మీరు ఒక రకంగా చెప్పాలంటే జీరో అని చెప్పొచ్చు. వీళ్ళు రాజకీయం చేయడానికి వివిధ కారణాలతో చనిపోయిన వాళ్ళు రైతు ఆత్మహత్యలు అంటున్నారు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఈ సంవత్సర కాలంలో కూడా వివిధ కుటుంబపరమైన కారణాలతోటి ఇదే కానీ అప్పుల వల్లనో లేకుంటే పంటలు నష్టపోవడం వల్లనో ఇక్కడ కూడా, ఎందుకంటే ప్రభుత్వము సందర్భాలను బట్టి ఆదుకుంటుంది కనుక అలాంటి ఆత్మహత్యలు లేవు. వాళ్ళు చాలా ప్రౌడ్గా మేము చెప్పగలుగుతాం. ఎన్నికలు వస్తాయి, తొందరలోనే మళ్ళీ చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అవుతాడు అని అంటే ఆయన మాట విలువ ఎట్లుంటుంది అని అంటే, రాజ్భవన్ నుండి బయటికి వచ్చినప్పుడు పత్రికా విలేకరులు నుండి నువ్వు తొందరలో కారెక్కుతున్నావు అని అంటే నేను ఒక అబ్బకు పుట్టినా అని చెప్పి మాట్లాడిన వ్యక్తి యొక్క మాటకు ఏమన్నా విలువ ఉంటుందా అని చెప్పి అడుగుతున్నా, నిజం ఉంటుందా అని ఆలోచించాలి ప్రజలు.
అని నెల రోజులకే కారెక్కిన వ్యక్తి. అంటే తప్పుడు ప్రచారాలతోటి ప్రజలను తప్పుదారి పట్టేయాలనే ప్రయత్నం, కుట్ర, దుర్మార్గమైన పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం. ఇప్పటికైనా దయాకర్ రావు గారు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. తప్పుడు ప్రచారాలు ఇప్పటికైనా మానేయాలి. అంతెందుకు, కార్యకర్తలతోటి టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతుంటే ఒక నాయకుడుండి దళిత బంధువుకు సంబంధించి విపరీతమైన ఒత్తిడి వస్తుంది అంటే, అప్లికేషన్స్ తీసుకోవడం వల్ల మనకు ఇబ్బంది వస్తుంది అంటే, అప్లికేషన్లు తీసుకుపోయా ఎన్నికలు అయిపోయిన తర్వాత అది ఇచ్చేది లేదు సచ్చేది లేదని చెప్పి మాట్లాడిన వ్యక్తి మర్చిపోయినట్టున్నది, గుర్తుంది కదా. అప్లికేషన్స్ వస్తున్నాయి అంటే అవి తీసుకోండి, అవన్నీ చెత్తబుట్లో పోయేటి, వచ్చేది లేదు సచ్చేది లేదు అని చెప్పి మాట్లాడిన పెద్ద మనిషి జమిలీ ఎన్నికలు వస్తాయట. అంటే పార్లమెంట్ అసెంబ్లీ కలిపి జమిలీ ఎన్నికలు వస్తాయని చెప్పి మాట్లాడుతుండే అంటే ఇంకా బుద్ధి రాలే వీళ్ళకి, ఇంకా ప్రజలను మోసపుచ్చాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఇవన్నీ గ్రహిస్తున్నారు. మొన్న పార్లమెంట్ ఎట్లయితే గుండు సున్నా అయిందో రేపు 8లో వస్తాయి, మళ్ళీ అదే 28లో నవంబర్లోనే వస్తాయి. సంపూర్ణంగా ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసుకోవడమే కాకుండా ఈ ప్రభుత్వము మళ్ళా 2028 నవంబర్లో వచ్చే షెడ్యూల్ ప్రకారం వచ్చే ఎన్నికలలో ఇప్పుడు వచ్చిన దానికన్నా మంచి మెజార్టీతోటి గెలవడమే కాకుండా, తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడమే కాకుండా బీఆర్ఎస్కు ఈవెన్ వాళ్ళ చంద్రశేఖరరావు, కేటీఆర్, ఇంకా హరీష్ రావు, కవిత, సంతోష్ కూడా డిపాజిట్లు కూడా దక్కాయి. తుడిచిపెట్టకపోతుంది ఈ పార్టీ అనేది.